ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడిక తిరిగి ఇంటికి వెళ్ళాలి. కావున బాబాను స్మృతి చేసేందుకు మరియు మీ చరిత్రను తీర్చిదిద్దుకునేందుకు బాగా శ్రమించండి. కల్పము ఆయువును లక్షల సంవత్సరాలు అని భావించటము అనగా అజ్ఞాన నిద్రలో నిద్రపోవటము. దీనివల్లనే మీరు జ్ఞాన నేత్రహీనులుగా అయిపోయారు. ఈ సృష్టి ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు మాత్రమే. సృష్టి ఆయువు లక్షల సంవత్సరాలు అని భావించటము ద్వారానే మీరు పావనముగా అయ్యేందుకు అసలు కష్టపడనే పడరు. మీ ఇల్లైన పరంధామము చాలా సమీపముగా ఉంది. అక్కడికి వెళ్ళటానికి కర్మాతీతులుగా అయ్యే పురుషార్థమును చేయండి. కల్పము ఆయుష్ను లక్షల సంవత్సరాలు అని భావించిన కారణముగా మీరు ఇల్లైన పరంధామాన్ని మర్చిపోయారు. లక్షల సంవత్సరాలు మీరు ఈ సాకారములోనే పాత్రను అభినయించడానికి వీలు లేదు. ఇది ఐదు వేల సంవత్సరముల డ్రామా. మీ ఇల్లైన పరంధామము చాలా సమీపముగా ఉంది. తండ్రి అందరినీ తమతో పాటు ఇల్లైన పరంధామానికి తీసుకొని వెళ్ళటానికే వచ్చారు. బాబా పిల్లలందరికీ ఇంటి స్మృతిని కలిగిస్తున్నారు. ఇల్లు అనగానే ముక్తిధామము. ఈ సమయములోనే ఆత్మ పరమాత్మల మిలనము జరుగుతూ ఉంది. మీరు పరంధామానికి చేరుకోవటానికి మొట్టమొదటిగా పవిత్రముగా కావాలి. లేకపోతే శిక్షలు అనుభవించి ఆ తరువాతనే పవిత్రమయ్యి ఇంటికి చేరుకోవాలి. మీరు ఇప్పటికే అనేక జన్మల దుఃఖాన్ని చవిచూశారు. ఇప్పుడు మీరు దుఃఖధామము నుండి సుఖధామానికి వెళ్ళాలి.
తమో ప్రధాన స్థితి నుండి సతో ప్రధాన స్థితిలోనికి చేరుకోవాలి. ఇక్కడ అందరూ వివేకహీనులుగా ఉన్నారు, వికారాలకు వశమైపోయి ఉన్నారు. ఈ జ్ఞానము మీకు సర్వోన్నతమైన బుద్ధిని ప్రసాదిస్తుంది. బాబా చెప్తున్నారు, పిల్లలు, జన్మ జన్మాంతరాల పాపాలు మీ శిరస్సుపై ఉన్నాయి. వాటిని స్మృతి ద్వారానే తొలగించండి. స్మృతి ద్వారానే ఎంతో సంతోషము ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారా మీరు పవిత్రముగా కావాలి మరియు చరిత్రను కూడా తీర్చిదిద్దుకోవాలి. విషయ వికారాలను భూతాలు అని అంటారు. లోభము అనే భూతము కూడా చాలా విసిగిస్తుంది. ఇది అశుద్ధమైనది. లోభము మీతో ఎంతగానో పాపము చేయిస్తుంది. పంచవికారాలు చాలా కఠినమైన భూతాలు. వీటన్నింటినీ వదలాలి. లోభము, మోహము అనే భూతాలు కూడా ఏమీ చిన్నవి కాదు. కావుననే బాబా జీవితాంతము మీకు అర్థము చేయిస్తూ ఉంటారు. మీరు ఈ మోహ బంధన నుంచి పూర్తిగా ముక్తము కావాలి. క్రోధమనే భూతము కూడా ఎంతో కష్టముగా వదులుతుంది. ఎప్పటి వరకైతే మీరు జీవిస్తూ ఉంటారో అప్పటి వరకు వికారాలపై విజయాన్ని పొందటానికి పురుషార్థమును చేస్తూ ఉండండి. తండ్రి పురుషోత్తమ సంగమయుగములోనే వస్తారు. మీరు ఈ విషయాన్ని అర్థము చేయించటానికి ఎంతగానో కష్టపడవలసి ఉంటుంది. తండ్రి పరిచయాన్ని ఇచ్చేందుకే సేవా కేంద్రాలను తెరవటం జరుగుతుంది. భగవంతుడు నిరాకారుడు, శ్రీకృష్ణుడు దేహదారి. వారిని భగవంతుడు అని అనలేము. నిరాకారుడైన తండ్రి వచ్చి భక్తులందరికీ భక్తి ఫలితాన్ని ఇస్తారు. దేహదారులైతే పునర్జన్మలను తీసుకుంటూ ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతారు. నిరాకారుడైన తండ్రికి శరీరమే లేదు. వారు పునర్జన్మలలోనికి రానేరారు. వారే సర్వాత్మలకు పరమపిత పరమాత్మ. వారు అందరికీ ముక్తి, జీవన్ముక్తిని వారసత్వముగా ఇవ్వగలరు.
వారసత్వాన్ని పొందేందుకు మీరు పురుషార్థమును చేయాలి. పూజారులుగా ఉన్న మీరే పూజ్యులుగా కావాలి. పురుషార్థము చేస్తూ చేస్తూ మీరు సత్యయుగములోనికి వెళ్ళిపోతారు. పతిత ప్రపంచము నుండి పావన ప్రపంచములోనికి తీసుకుని వెళ్లేందుకే తండ్రి వచ్చారు. పావన లోకాలు రెండు. ఒకటి ముక్తిధామము, రెండవది జీవన్ముక్తిధామము. ఇది ఆత్మీక పాఠశాల. ఇక్కడ మీరు రాజయోగపు చదువును చదువుతున్నారు. దేవీ దేవతా ధర్మానికి చెందినవారే మరలా ఈ సమయములో చదువుకుంటారు. మూలవతనములో ఆత్మల సంఖ్య నిర్దిష్టముగా ఉంటుంది, ఎక్కువ తక్కువగా ఉండదు. అదే సాకార లోకములో నటుల సంఖ్య యాక్యురేట్గా ఉండదు. ఎందుకంటే మీరు పునర్జన్మలు తీసుకుంటూ ఉంటారు. బాబా మీకు గుహ్యాతి గుహ్యమైన పాయింట్లను తెలియజేస్తూ ఉంటారు. వరదానము: భగవంతుడు మరియు భాగ్యపు స్మృతి ద్వారా ఇతరుల భాగ్యమును కూడా తయారు చేసే భాగ్యవాన్ హర్షిత భవ. అమృతవేళ నుండి రాత్రి వరకు మీ భిన్న భిన్న భాగ్యములను స్మృతిలోనికి తీసుకొని రండి. వాహ్ నా శ్రేష్ఠ భాగ్యము అంటూ గానము చేస్తూ ఉండండి. స్లోగన్: మాయా ఊయలను వదిలి అతీంద్రియ సుఖపు ఊయలలో సదా ఊగుతూ ఉండండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.